Good morning. Good morning my dear daddies and KIBHO family members. Good morning. మన కే ఎక్స్చేంజ్ తాలూకా కాయిన్స్ని ఈ రోజు నుంచి మనం అమ్ముకోవడానికి వీలుగా మన సొంత బ్లాక్ చైన్ టెక్నాలజీలో మనం చేస్తున్నాం. దాన్ని డైరెక్ట్గా మన బ్లాక్ చైన్ టెక్నాలజీలోని కాయిన్స్ని ఈరోజు 12 తారీఖు ఈ రోజు నుంచి దాన్ని తీసుకువెళ్ళే దానికి సిద్ధంగా రెడీ చేస్తాం. ఓకే డాడీస్, ఇన్నాళ్ళు కొంత లేట్ అయిన మాట వాస్తవం. దానికి కారణం ఎప్పుడు నేను చెప్తుంటాను మీకు. దాన్ని గొప్పగా తీసుకురావాలనే ప్రయత్నంతో పాటుగా ఒరిజినల్గా మామూలు ఓ చిన్న ఈ చిన్న చిన్న కంపెనీస్ లాగా సింపుల్గా చేసే సాఫ్ట్వేర్ కాదు మనది, చాలా పెద్దది ఇది. దానికోసం ఆ ఆలస్యం జరిగింది, కానీ అద్భుతంగా ముందుకెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి చాలా బాగుంటుంది. మళ్ళీ నేను మీ ఫుల్ టైం నేను ఇంతకుముందే చెప్పినట్టుగా మంచి వర్క్ చేద్దాం. దాని గురించి ఇప్పుడు మాట్లాడదాం. ఇప్పుడు దీని తాలూకా విషయాలు కొంచెం జాగ్రత్తగా విని మనం ఇప్పుడు ఎలా వెళ్ళాలి నుంచి మనం ముందుకెళ్దాం. ఓకే రెడీస్. అలాగే మనం మన సొంత బ్లాక్ చైన్ టెక్నాలజీలోనే మన కాయిన్స్ పెట్టి, అంటే దాంట్లోనే మనం క్రియేట్ చేసుకొని, అంటే మనం తయారు చేసుకొని మన సొంత దాంట్లో నుంచే ప్రపంచంలోనే సొంత బ్లాక్ చైన్ టెక్నాలజీ ఉన్న కాయిన్స్లో క్రిప్టో కరెన్సీలో మన 17వది. అంటే వేలల్లో ఉన్న దాంట్లో ఇది 17వది. అంటే బ్లాక్ చైన్ టెక్నాలజీకి ఎంత విలువ ఉంది, ఎంత గొప్పది అనేది మీ అందరికీ అర్థం అవుతుంది. సో దాన్ని ఈ రోజు నుంచి మనం ఎలా తీసుకువెళ్ళాలి, ఎవరెవరు ముందు మనం ఎలా చేయాలి అనేది ఇప్పుడు నేను చెప్తాను. దాని ప్రకారం మీరు చేయండి. నేను ఎప్పుడూ చెప్పేది కంగారు పడి ఏది చేయొద్దు, ఎందుకంటే ఇది జీవితకాలం మీకు వచ్చేటువంటి కరెన్సీ, ఒక నిధి. సో కాబట్టి నేను చెప్పినట్టుగా జాగ్రత్తగా చేయండి. ఇప్పుడు మీరు కార్ విన్నర్స్తో ముందు నేను చేద్దామని చెప్పేసి మొదటి నుంచి నేను అనుకున్నాను కాబట్టి దాన్నే ఇప్పుడు కూడా చెప్తున్నాను. మన కే ఎక్స్చేంజ్లో కేవైసీ చేసేసుకుని ఉన్నటువంటి కార్ విన్నర్స్ ఎవరైతే ఉన్నారో ఆ మొత్తం కార్ విన్నర్స్ అందరూ కూడా ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేయండి. అంటే మనకి అమ్మడం ఎలాగా, కొనటం ఎలాగా, ఇవన్నీ నేర్పాలి. విత్ డ్రాస్ ఎలా చేసుకోవాలి, లేదంటే లోడ్ ఎలా చేసుకోవాలి, ఇవి మనలో చాలా మందికి ఒక ఎక్స్చేంజ్లో అమ్మే విధానం మీద అవగాహన తక్కువ ఉంది. సో ఇప్పుడు 100కు 10 మందికి అవగాహన ఉండొచ్చేమో, మిగతా 90 మందికి లేదు. సో దాని నిమిత్తం కరెక్ట్గా రావడం కోసం నేను తీసుకున్నటువంటి ఈ స్టెప్ ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీరు చేయండి. కార్ విన్నర్ అయ్యి మన కే ఎక్స్చేంజ్లో మీరు కేవైసీ చేసుకొని మీ కిబోలో కూడా కేవైసీ అయిపోయి ఉంటే మీ కేజీఎన్ నెంబర్ని కే ఎక్స్చేంజ్ కనెక్ట్ చేసేసి ఉంటే ఇది వర్తిస్తుంది. అంటే ఇది ఇలా చేయడానికి మన ఎక్స్చేంజ్లో చేయడానికి పూర్తి మార్గం కంప్లీట్ అయిపోద్ది. ఎందుకంటే మన కిబోలో ఎవరీ రిలీజ్ అయ్యేటువంటి కాయిన్స్ని తీసుకువెళ్ళి కే ఎక్స్చేంజ్లోను లేదంటే బీసీటీలోను లేకపోతే ఇతర ఎక్స్చేంజ్లు పంపించవచ్చు. మిగతా ప్రపంచంలో ఉన్న అనేక కంపెనీలు ఉన్నట్లుగా ఒకసారి కొనుక్కున్నాం, కొనుక్కుని అమ్మేసుకుందాం అనుకునే దాన్ని అయితే మనం ఇంత ప్రాసెస్ అవసరం లేదు, ఇంత మనం కష్టపడాల్సిన పని కూడా లేదు. ఎవ్రీ ఇయర్ చొప్పున వస్తూనే ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా మనం దాన్ని తీసుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ జాగ్రత్త తీసుకోవాల్సి వస్తుంది. అది ఎలాగా ఏంటని చెప్తాను, ఇది జాగ్రత్తగా విని అలాగే చేయండి. కుమ్మేద్దాం.
సో ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మనకి చాలా పెద్ద ఫ్యామిలీ మంది, చాలా పెద్ద. అలాగే ఈ ట్రేడింగ్ ఎలా అనేది మనందరికీ కార్ విన్నర్స్కి వచ్చిన తర్వాత, అంటే ఈ 3 రోజులు చేద్దాం. అది ఈరోజు క్యాష్ వేయండి, అవి నేను చూసి మిగతా క్యాష్ వేస్తాను. అక్కడి నుంచి 3 రోజులు ఈ ట్రేడింగ్ చేద్దాం. ట్రేడింగ్ చేసిన వెంటనే మనం ఓపెన్గా పబ్లిక్ మొత్తానికి ఇచ్చేద్దాం. నెక్స్ట్ బీసీటీ కూడా రెడీ చేసి ఆల్మోస్ట్ చేస్తాను. ఇది మన దానికోసమే మనం మార్చాం కాబట్టి ముందుకు ఎక్స్చేంజ్ ఇవ్వాలని మీ అందరూ కోరగా అధిక శాతం. అలాగే మన బ్లాక్ చైన్ టెక్నాలజీలోకి అక్కడ కాయిన్ పెట్టాలి కాబట్టి ఆ పని ఇప్పుడు చేస్తున్నాను. సో దాని మీద ముందు దీన్ని మనం ముందు తీసుకెళ్తాం. తర్వాత మీ కాయిన్స్ అన్ని కూడా మీకున్న కాయిన్స్లో డివైడెడ్ బై 12 చేసి అందులో ఒక నెలది మాత్రమే మీరు అమ్ముకోవడానికి ఇస్తూ అలా 12 నెలలు వస్తుంది. అక్కడి నుంచి ఎవ్రీ రిలీజ్ అయ్యే వాళ్ళన్నింటికి కూడాను డివైడెడ్ బై 12 చొప్పునే వెళ్తాయి. నెలకి ఒకటి చొప్పున ఒక్కొక్కటి చొప్పున పంపించుకోవచ్చు. మీ తాలూకా మన అన్ని రకాల అకౌంట్లు కూడా ఇదే వర్తిస్తుంది. మన దగ్గర ఉన్న అన్ని అకౌంట్లు కూడా ఇదే వర్తిస్తుంది. దాన్ని అలా చేయడం వల్ల ఏంటంటే ఒక్కసారిగా మార్కెట్లోకి వచ్చి చేరువు మీకు కూడా మంచి బలమైన స్థిరమైన రేటు వచ్చేదానికి పూర్తి అవకాశం ఉంటుంది. మన కాయిన్ని మీరు ఇన్ని రోజులు ఓపికగా ఉండి ఇంత గొప్ప కాయిన్గా మనది రావడానికి కారణం మీరే. అయితే మరి అమ్ముకునే విధానంలో అన్ని సొంతంగా తీసుకెళ్లాలనేటువంటి ఆలోచన వల్లే మనకి ఈ మాత్రం టైం పెట్టింది. అయినా సరే చాలా వేగంగానే తీసుకున్నాం మనం. ఇక ప్రపంచంలో క్రిప్టో కరెన్సీలో మన పాత్ర, మన హవ, మన అడుగు నేటితో పడింది. ఇక నుంచి దీన్ని ఎంత అద్భుతంగా తీసుకువెళ్తానో మీ సహకారంతో మీరు చూస్తారు. అలాగే ఈ కే ఎక్స్చేంజ్లో కూడా రిఫరల్ ఇన్కమ్ ఉంది, అందుకే జాగ్రత్తగా చేసుకోండి. రిఫరల్ ఇన్కమ్ ఉంది అంటే మీరు అమ్మినా కొనినా, మీ పైన ఉన్న వారికి, మీ కింద ఉన్న వాళ్ళు అమ్మినా కొనినా మీకు ఇన్కమ్ వస్తుంది. అది చెప్పాను, మీ మదర్ లైన్ నుంచి ఒకటి కంపల్సరీ మీకు వచ్చేస్తుంది. రెండోది మీకు రిఫరల్ ఎవరు ఇచ్చారో, అంటే అమ్మిన వ్యక్తికి రిఫరల్ ఎవరు ఇచ్చారో కొన్ని వ్యక్తికి కానీ వాళ్ళకు ఒక లైన్ వెళ్తుంది. అంటే మొత్తం ఒక ఎక్స్చేంజ్లో 4 రకాల రిఫరల్ ఇన్కమ్ వస్తుంది. అమ్మిన వారి నుంచి 2, కొనిన వారి నుంచి 2, 4 వస్తాయి. కాబట్టి దీన్ని జాగ్రత్తగా అలవాటు చేసుకోండి. కింద వాళ్ళు చెప్పండి, అద్భుతంగా తీసుకెళ్తాం. ఒరిజినల్గా నేను ఎంత ప్లాన్ చేసుకున్నానో, 12 ఏళ్ళు మనం ఏం చేసామనేది మీకు తెలియాలంటే ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది. ఇంతవరకు మిమ్మల్ని సంపాదించుకోవడమే నా ధ్యేయంగా ఉన్నాను నేను ఈ 2 ఏళ్ళు సుమారుగా. రేపు అక్టోబర్ 15 వస్తే 2 ఏళ్ళు అవుతుంది. మిమ్మల్ని సంపాదించుకునే లక్ష్యంగానే ఉన్నాను. ఇక మీద నుంచి మన కాయిన్ ప్రపంచవ్యాప్తంగా ఎలా పట్టుకెళ్ళాలని దాని మీద పూర్తి నా తాలూకు ఆలోచన అంతా కూడా ఇక్కడ మొదలు పెడదాం. అవి కూడా మాట్లాడుకుందాము. ఓకే డాడీస్, ఇవాళ కార్ విన్నర్స్ ఎవరున్నారో వాళ్ళు నేను చెప్పినట్టు చేయండి. మీకు ఆ వీడియోని కూడా నెక్స్ట్ నేను రిలీజ్ చేస్తాను ఈరోజు.
మరొకసారి మళ్ళీ మాట్లాడుకుంటున్నాను లేడీస్, KXCHANGE లో అమ్ముకోవచ్చు, బీసీటీలో అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు, రెండింటిలో కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు. అలాగే కేజీసీ కూడా ఇదే నెలలో ఇస్తానని చెప్పాను. కేజీసీలో కూడా మీరు 500 రూపాయలకి ఒక కాయిన్ చొప్పున మీరు కేజీసీలో కూడా యూటిలిటీలో కేజీసీ ప్రాజెక్టు లేదా ప్రొడక్ట్లో తీసుకుంటుంది. కాబట్టి మీకు అక్కడ 500 వస్తుంది. అంటే 500 కంటే లోపు బీసీటీలో కొనవచ్చు, అమ్మొచ్చు. KXChange లో 500 కంటే పైన ఉంటే అమ్ముకోండి. అక్కడ అంటే ఎంత కమ్మాలనేది నేను ఎక్కడా డిసైడ్ చేయను, మీ ఇష్టం. మీకు ఎంత కమ్మాలన్నా ఎంత కొనాలన్నా మీ ఇష్టం అది. కాబట్టి కేజీసీలో మాత్రం మీకు మద్దతు ధర వచ్చేటట్టు చేస్తున్నాను. అది కూడా సమీప భవిష్యత్తులో ఇంకా అద్భుతంగా, అంటే సమీప భవిష్యత్తు అంటే సంవత్సరాలు కాదు, ఇప్పుడే మీకు ఇంకా అద్భుతంగా కేజీసీ చూపిస్తాం మనం. అది ఎంత చక్కగా ఇన్కమ్ వస్తుందో మనం చూపిస్తాం. ఈ మూడు ఉంటాయి. మనం ఈ నెలలోనే, ఈ నెల ఆగస్టు నెలలోనే 21 రెఫరల్ ఇన్కమ్స్ గాను 12 రిలీజ్ చేద్దాం. వీలుంటే ఎంత ఎక్కువ ఉంటే అంత చేసేద్దాం. 12 రిఫరల్ ఇన్కమ్స్ని రిలీజ్ చేద్దాం. ఈ 12 ఇన్కమ్ రిఫరల్స్ కూడా మదర్ లైను డైరెక్ట్ రిఫరల్ ఇచ్చిన వాళ్ళు. మీ మదర్ లైన్లో యాజ్ it ఈజ్గా ఒక ఇన్కమ్ వస్తుంది, డైరెక్ట్ రిఫరల్లో మంచి ఇన్కమ్ వస్తుంది. రెండు ఉంటాయి. డైరెక్ట్ రిఫరలే మనకి కొత్త క్రౌడ్ని తీసుకురావడం, మనల్ని ప్రపంచం నలుమూలకి తీసుకెళ్ళడం అనే దానికి డైరెక్ట్ రిఫరలే పనిచేస్తుంది. ఇది సాధించడానికి కారణమైన మన మదర్ టీం అనేదాన్ని ఎప్పటికీ మర్చిపోము, ఎవరిని విడిచిపెట్టము. కాబట్టి ఆ రిఫరల్స్ అన్నింటినీ జాగ్రత్తగా తీసుకోండి. నేను ఈ సందర్భంగా మీకు చెప్పేది ఏంటంటే, లాస్ట్ టైం మన దగ్గర చాలా మంది అద్భుతమైన ఇన్కమ్ తీసుకున్నారు, చాలా మంది. ఈసారి అంతకు మించి 100 రెట్లు ఎక్కువ మంది తీసుకుంటారు. అంటే అప్పుడు 10 మంది తీసుకుంటే ఇప్పుడు 1000 మంది తీసుకుంటారు. అంతకు మించి ఇన్కమ్ కూడా అప్పుడు రూపాయలు తీసుకుంటే ఇప్పుడు 10 రూపాయలు తీసుకుంటారు. చాలా ఎక్కువ తీసుకునేలాగా దీన్ని మొత్తాన్ని డిజైన్ చేశాను. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఏది ఓవర్ నైట్ అద్భుతంగా పైకి వెళ్ళిపోవాలని చూడను. స్థిమితంగా ఉండాలి, స్థిరంగా వెళ్ళాలి. ఈసారి ఇన్కమ్ స్టార్ట్ అయితే మీకు లైఫ్లో మళ్ళీ స్టాప్ అవ్వదు, స్టాప్ అవ్వదంతే, స్టాప్ అవ్వదు. మనం మైనింగ్ చేసుకునే టైంలోనే కొంతమందికి బ్రేక్ ఇచ్చాం మనం, ఈ వర్క్లోనే చేసుకున్నాం, ఇంకా అది స్టాప్ అవ్వదు. కంపెనీ కోసం మాత్రమే పనిచేసే వాళ్ళకి ప్రత్యేకం, కంపెనీ కోసం మాత్రమే పనిచేసిన వాళ్ళకి ప్రత్యేకంగా కంపెనీ గుర్తిస్తుంది. కంపెనీ కోసం మాత్రమే పనిచేసిన వాళ్ళకి ప్రత్యేకంగా గుర్తుపెట్టుకుని మరీ వాళ్ళ తాలూకా ఉన్నత స్థాయికి దోహదపడుతుంది, మీ వెంటే ఉంటుంది. తప్పనిసరిగా దీన్ని మీరు పరిగణలోకి తీసుకోండి. కంపెనీ కోసం నేను మళ్ళీ ఇంతకుముందు చెప్పింది మళ్ళీ చెప్తున్నాను, తప్పుగా కాయిన్ గురించి కానీ, మన కమ్యూనిటీ గురించి కానీ, మన కంపెనీ గురించి కానీ మన కేజీసీలో వస్తున్నటువంటి ప్రాజెక్ట్స్లో నుంచి కానీ, వ్యక్తిగతంగా నా గురించి కానీ, అంటే వ్యక్తిగతంగా అంటే దీన్ని నడిపే వ్యక్తిగా, ఎందుకంటే యజమానిని గౌరవిస్తే వ్యవస్థ మిమ్మల్ని గౌరవిస్తుంది, దాన్ని నడిపే వాళ్ళు కూడా అంతే ముఖ్యం. ఇప్పుడు ఓ సాఫ్ట్వేర్ అని వెంటనే మనం బిల్ గేట్స్ గుర్తొస్తారు, ఎందుకంటే అది నడిపే వాళ్ళు కూడా రెస్పెక్ట్గా ఉన్నప్పుడే అది గొప్పగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇలా ఎవరైనా సరే మీరు మీ కాయిన్స్ అమ్ముకోండి, నో ప్రాబ్లం. మీరు హ్యాపీగా మీకు ఎంత వస్తుంది, ఎంత అయితే ధరకు అమ్ముకున్నారో అంత తీసుకోండి. 100 ఏళ్ళకి భయపడి వస్తుంది, హ్యాపీగా తీసుకోండి. కానీ తప్పుగా ఎక్కడ మాట్లాడొద్దు. ఎందుకంటే మిగతా వ్యవస్థలు ఏంటి, మిగతా కంపెనీలు ఏంటి, వాళ్ళ తాలూకా ఇదేంటి, నేను ఎప్పుడు మాట్లాడను, ఇక మీద కూడా నేను మాట్లాడను, అది దాని అవసరం కూడా మనకు లేదు. ఏ కంపెనీకైనా అన్ని కంపెనీలు మంచివి, ఎవరు ఆలోచనతో వాళ్ళు చేస్తారు కాబట్టి దాన్ని కూడా మీరు తీసుకోండి. కానీ మన దాన్ని ఎక్కడ తప్పు పట్టవద్దు, తప్పు పట్టద్దు. మనం చేసే పని మనకి ఇంపార్టెంట్, అవతల వాళ్ళు చేసేది అది వాళ్ళ ఇష్టం, నేను దాంట్లోకి రాను. కానీ ఒక వ్యక్తికి మనం నచ్చలేదు ఉదాహరణకి, కానీ మన కంపెనీలో ఎంతో మంది దాని మీద బ్రతుకుతున్నారు. ఈ స్టీల్ ఈ రోజు కూడా, ఇది లాస్ట్లో ఒక వీడియో పెడుతున్నాను చూడండి, ఈ రోజు కూడా ఎంతో మంది కిబో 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 మీదే మనసంతా పెట్టుకొని జీవితాన్ని దాన్ని ఆధారం చేసుకుని ఉన్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళెవ్వరికీ నష్టం లేకుండా ఉండాలంటే నేను ఖచ్చితంగా ఈ కఠిన నిర్ణయం తీసుకోవాలి, అందుకోసం తీసుకున్నాను. ఎక్కడ తప్పు పట్టవద్దు. అలా ఎవరైనా తప్పుగా మాట్లాడితే ఖచ్చితంగా నేను దీనికోసం యాక్షన్ తీసుకుంటాను. అదర్వైజ్ మీ ఇష్టం, మీరేం చేసుకున్నా ఎలా చేసినా సరే నేను దాంట్లో రాను. కానీ మన సంస్థలో మాత్రమే చేసే వాళ్ళు ఎవరున్నా భుజాలను ఎత్తుకుని తీసుకెళ్తాను, గుండెల నిండా నింపుకొని తీసుకెళ్తాను, మీ చేపట్టుకుని తీసుకెళ్తాను. ఎందుకంటే మీ వల్ల, మీలాంటి వాళ్ళ వల్ల అనేక మంది మిగిలిన వాళ్ళందరికీ ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా పాటించండి. ఈ రోజు నుంచి మొదలు మన తాలూకా కాయిన్ ట్రేడింగ్ స్టార్ట్ అవుతుంది. మనం చెప్పిన ప్రతిదీ ఈ రోజు నుంచి మనకు ఎక్కడ తప్పుగా మాట్లాడుతుంది అది ఈ రోజు నుంచే. ఎందుకంటే కాయిన్ కుమ్మించే అద్దరిపోద్ది. ఎలా తీసుకెళ్తున్నాం, మనం ఎలాగ నడుస్తాము, ఎంత గొప్పగా తీసుకెళ్తామో చూద్దరు. మీరు కొనుక్కుని తక్కువ, మీ కంపెనీ ఇచ్చింది అనేకమైన కాయిన్స్ మీకు ఇచ్చింది. కాబట్టి అద్భుతంగా తీసుకెళ్దాం. Thank you ladies. రానున్న కాలంలో ఈ రోజు నుంచి మొదలయ్యే దాంట్లో మన కాయిన్ని యూటిలిటీలోకి ఎలా తీసుకెళ్లాలో మీకు క్రమేపీ చెప్తాను. అలాగే మనం ఎప్పటి నుంచో అనుకుని ఈ కమ్యూనిటీ దీంట్లోనూ, ఎక్స్చేంజ్లోను, లేదంటే బ్లాక్ చైన్ టెక్నాలజీలోను మనం సమయం ఎక్కువగా నేను ప్రత్యేకించడం వల్ల my needs అనే ప్రాజెక్ట్ని ముందు తీసుకురావడానికి నా టైం సరిపోలేదు. ఇప్పుడు ఈ నెలంతా నేను ఇంకో నెల రోజులు కంప్లీట్ చేసేసుకొని ఇవన్నీ ఉన్నాయి కదా ఎక్స్చేంజ్ అన్ని ఇచ్చుకొని తర్వాత దాని మీద నేను పెడుతున్నాను. చాలా తక్కువ టైంలోనే మీకు ఇస్తున్నాను. ఎక్స్ట్రాడినరీ ప్రతి విషయంలోనూ, ప్రతి వ్యక్తికి, ప్రతి వ్యవస్థకి, ప్రతి వస్తువుకి, ప్రతి సర్వీస్కి కూడా my needs అనేది అద్దం పెట్టేలా ఉంటుంది. మీకు ఇన్కమ్ భయంకరమైన ఇన్కమ్ వస్తుంది. మీ తాలూకా మన దగ్గర ఉన్నటువంటి కిబో కాయిన్స్ని దాంట్లో ఎక్కువ హై యూటిలిటీలోకి అక్కడ వస్తుంది, క్రమేపీ పెరిగిపోతుంది. ఇది ఎంతవరకు తీసుకెళ్తానంటే రానున్న కాలంలో 100కి 100% కిబో కాయిన్ తోటే మీరు కొనొచ్చు, అమ్మొచ్చు ఒక వస్తువుని అనే స్థాయికి మన తాలూకా కాయిన్ తీసుకెళ్తున్నాం.
దీంతో అంటే మీరు 100 రూపాయలు అంటే 100 రూపాయలకి సరిపడగా కూడా మన కాయిన్నే ఇవ్వచ్చు. మన కిబో కంపెనీలో కాయిన్ నుంచే మీరు ఇవ్వచ్చు భవిష్యత్తులో. అది కూడా వీలున్నంత తొందరలో ఆ స్థాయికి చేరిపోతాం. కానీ స్టార్టింగ్ నుంచే this month, ఈ నెల నుంచే కిబో కాయిన్స్ని మన కేజీసీలో కానీ మన యూటిలిటీలో కానీ పట్టుకెళ్ళే విధానాన్ని తీసుకొస్తున్నాను. 100% తీసుకెళ్ళడానికి క్రమేపీ తీసుకెళ్తాం. ఎందుకంటే మనం పెట్టేసినంత మాత్రాన సరిపోదు, అవతల వాళ్ళ యాక్సెప్టెన్సీని కూడా మనం తీసుకోవాలి. మనం ఎలా చేసినా మన ప్రభుత్వానికి ఇచ్చేటువంటి ప్రతి రూపాయి కట్టిస్తుంటాం. ఎందుకంటే ఇది మన అవసరాలనే అంత జరుగుతుంది కాబట్టి మన ఇండియాకి సంబంధించి. మరి మిగతా దేశాలకు ఎలా అనేది నెక్స్ట్ నేను చెప్తాను, దాని ప్రకారం వెళ్ళిపోదాం. 35 ఎక్స్చేంజ్లో కూడా మనం అనుకున్నట్టుగా మన సొంత బ్లాక్ చైన్ టెక్నాలజీ తోటే ఆ ఎక్స్చేంజ్లో పెట్టి మీకు పరిచయం చేస్తున్నాను. చితక్కోడేనంతే. ఇన్కమ్ అంటే ఇంత ఇన్కమింగ్గా అనేంత గొప్పగా తీసుకెళ్తాం. గుర్తుపెట్టుకోండి, వేరే వేరే వ్యవస్థల్లోకి వెళ్ళి మీరు చేసి సంపాదిస్తుంది సంతోషం, కానీ కిబోలో సంపాదించినంత ఎక్కువ ఏ సంస్థలో ఇవ్వలేదు, ఇవ్వలేదు, ఇవ్వలేదు అని మీ చేతే మీ నోటే వినేలా నేను చేస్తున్నాను. అంత మంచి ఇన్కమ్ వస్తుంది ఇంట్లో, నిజాయితీగా పర్ఫెక్ట్గా మనం ముందుకు తీసుకెళ్ళిపోదాం. ఎక్కడ తప్పుగా మాట్లాడద్దు. అలా మాట్లాడితే మీరు అది రికార్డ్ చేసినా పంపించండి పక్కా డేట్తో సహా. నేను గతంలోనే వాటి గురించి చెప్పాను, అది అంత ఇంపార్టెంట్ కాదు, అలా ఎవరు లేరు, ఒక్కరో ఇద్దరు ఎక్కడ ఉంటే డెఫినెట్గా దాని మీద యాక్షన్ తీసుకుంటే ఎంతమంది ఉంటే అంతమంది దాని వదిలేయండి. ఇప్పుడు మనం విషయం మాట్లాడుకుంటున్నాం. ఈరోజు ట్రేడింగ్ ఎలా చేయాలనే వీడియో నేను ఇస్తాను. ఇచ్చిన తర్వాత మీరు అది మొదలు పెట్టండి. అది కేవలం కార్ విన్నర్స్ మాత్రమే, మిగతా వాళ్ళందరూ మీరు దాని గురించి మళ్ళీ ట్రై చేయకండి. ఈ 3 రోజులు ఇవాళ అయిపోయిన తర్వాత 3 డేస్ ఇది అయిపోయిన వెంటనే పబ్లిక్ ఓపెన్గా పబ్లిక్ ఇచ్చేస్తాను. అది నేను మీకు అన్నీ చెప్తా ఉంటాను. కాబట్టి car winners, car winners, car winners again. మళ్ళీ ఇవి ఎవరైతే ఇప్పుడు బండి కారు ఉన్నదో వాళ్ళు ఈఎంఐ కట్టడం ఇబ్బంది అయిందని ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి
ఇవి ఎవరైతే ఇప్పుడు బండి కారు వాళ్ళు ఈఎంఐ ఇబ్బంది అయిందని ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి అవి ఎలా రీచ్ అవ్వాలనే దానికి
అవి ఎలా రీచ్ అవ్వాలనే మన ఓటీటీ అధికారులు కూడా ఆక్యుపెన్స్ అవి మీరు వాడుకుని తీసుకెళ్ళిపోయిన దాన్ని కూడా మళ్ళీ తిరిగి
మన ఓటీటీ డిటిహెచ్ గారికి కూడా ఆక్యుపెన్స్ ఇస్తున్నాను. అవి మీరు వాడుకొని తీసుకెళ్ళిపోయిన దాన్ని కూడా మళ్ళీ మీరు తిరిగి తెచ్చుకునే దానికి వీలుగా కూడా ఆలోచిస్తాను. అంటే ఎవరిదైనా వెహికల్ ఉంటే విన్నాను కాబట్టి అవి కూడా తెచ్చుకోవడానికి వీలుగానే చేస్తున్నాను, తీసుకొస్తున్నాను.
విన్నాను కాబట్టి అవి కూడా తెచ్చుకోవడానికి
కంపెనీలో నేను నమ్మి ఉండిపోయాను.
కంపెనీలో నేను నమ్మి ఉండిపోయాను, నాకు నమ్మకం, నా నమ్మకం మిస్ అవ్వకుండా నన్ను ఇంతటి వాడిని చేసింది మీ చేత.
నాకు నమ్మకం, నా నమ్మకం మిస్ అవ్వకుండా నన్ను ఇంతటి వాడిని చేసిందని మీ చేత ఎన్ని రకాల ఇన్కమ్స్ ఉంటాయో మీకు నేను పరిచయం చేస్తాను.
ఎన్ని రకాల ఉంటాయో మీకు పరిచయం చేస్తాను.
మళ్ళీ కార్స్ వస్తాయి, కాకపోతే అలాగే ఈఎంఐ ఈఎంఐ ఉన్నట్లు ఎలా క్లోజ్ చేయాలో అది మనం చేసేద్దాం.
మళ్ళీ కాదు ఎలా
కానీ మళ్ళీ వస్తాయి, అవి కూడా నేను కొత్తగా డీల్ చేస్తాను.
మళ్ళీ వస్తాను. అవి కూడా నేను కొత్తగా డీల్ చేస్తాను.
సో ఈరోజు నా వీడియో చెప్పినట్టుగా మీరు చేసుకుంటాను.
సో ఈరోజు నా వీడియో చూసుకుంటే
నిన్న కంప్లీట్ అయిపోయినా ఈరోజు 12 తారీఖు అవడం వల్ల 12 తారీఖు కోసం వెయిట్ చేశాను.
ఈరోజు
ఓకే
చాలా హ్యాపీ, చాలా
చాలా హ్యాపీగా ఉంది, చాలా చాలా హ్యాపీగా ఉంది.